ప్రతి నెల శ్రవణ నక్షత్రం అప్పుడు చేస్తున్నారని చెప్పి విన్నాను. పౌర్ణమి కాకుండా శ్రవణ నక్షత్రం రోజున చాలా విషయం. అంటే శ్రవణ నక్షత్రం అంటే ఏంటి? శ్రవణ నక్షత్రంలో ఆ వెంకన్న బాబు ఎందుకు వచ్చాడు? శ్రవణం అంటే ఏంటి? ఆయన ఆయన ప్రత్యేకంగా ఒక పదాన్ని వినాలనుకుంటున్నాడు. గోవింద అంటే తీయని వెంకని నామ అమృతం అది. అటువంటి నామామృతం గోవింద అనే ఒక అక్షరాన్ని గోవింద గోవింద అని ప్రతి భక్తులు పలుకుతూ ఉంటే ఆయనకి ఆనందం కలుగుతుంటారు. అందుకే ఆయన ఆనంద నిలయంలో ఉంటూ ఉంటాడు ఆ వెంకన్న బాబు తిరుమలలో. మరి శ్రవణానందం, ఆ శ్రవణ నక్షత్రాన్ని ఎంచుకుని ఈ గోవింద అనే నామాన్ని ఎవరైతే బాగా చక్కగా పలుకుతారో మనస వాచ కర్మణ త్రిగుణ శుద్ధిగా అటువంటి ఆ యొక్క గోవుని సంరక్షణ చేయాలని ఆ శ్రవణ నక్షత్రం యొక్క మంత్రం యొక్క అర్థం కూడా అది చెప్తూ ఉంటుంది. అటువంటిది ఆ గిరి ప్రదక్షిణ చేయాల్సిన సంకల్పము శ్రవణ నక్షత్రంలో చేస్తున్నారంటే నిజంగా చాలా విశేషం. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్నట్టుగా ఆ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. మీరందరూ గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరూ, సభ్యులందరూ కూడా వచ్చి ఇందులో ఉన్న చిన్న ఆ అమృతాన్ని ఆస్వాదించండి. ఈ గోవింద నామాన్ని అందరం మన గుంపులో గోవిందంలా కాకుండా ప్రతి నామానికి అర్థం తెలుసుకుంటూ చేస్తే, ఓహో ఇందులో ఇంత వైభవం ఉందా, స్వామివారిని ఇంత చక్కగా అందంగా పిలిస్తే స్వామివారు ఎందుకు పలుకుతాడు? ఒక పిలుపులో పిలిచితే పలుకుతాడట, ఆ పిలుపులో కులుకుతాడట, ఆ ఆపద మొక్కుల స్వామి నీ సన్నిధే మా పెన్నిది, గో సన్నిధే నీ పెన్నిది. ఆ ఒక్క పిలుపులో పిలిస్తే పలుకుతాడు. అందుకే ఆయన శ్రవణ నక్షత్రంలో పుట్టాడు. శ్రవణ నక్షత్రంలో యొక్క మీరు ఎవరైతే ప్రదక్షిణాలు చేస్తున్నారో గిరి ప్రదక్షిణ, అందరూ ధన్యులు. మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.